అందరికీ నమస్కారం. నా పేరు Balakrishna, the Pyramid Spiritual Trust Hyderabad. Friends, Patriji ధ్యాన మహాయాగం డిసెంబరు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి దాంట్లో పాల్గొనే వాళ్ళు ఒక వినూత్నమైనటువంటి కాన్సెప్ట్ని హైదరాబాద్ ట్రస్ట్ మీ దగ్గరికి తీసుకొచ్చింది. అదేంటంటే పత్రీజీ ధ్యాన దీక్ష ట్వంటీ వన్ డేస్, అంటే రోజుకి కనీసం ఒక వన్ అవర్ ధ్యానం చేసుకుని ఇరవై ఒక్క రోజులు ధ్యానం చేయాలి. దాంతోపాటు పత్రీజీ రచించినటువంటి తులసీదళం పుస్తకంలోని కాన్సెప్ట్స్ని కొన్నింటిని ప్రతిరోజు చదివి ధ్యానం చేయాలి. ఇరవై ఒక్క రోజులకి పత్రీజీ మహా సమాధి దగ్గరికి వచ్చి ఆ దీక్షను విరమించాలి. శాకాహారిగా ఉంటూ రోజు తులసీదళం బుక్లోని కాన్సెప్ట్స్ని చదివి అర్థం చేసుకుని కనీసం ఒక గంట ధ్యానం చేసి ఇరవై ఒకటో రోజున పత్రీజీ శక్తి స్థల దగ్గర దీక్ష విరమించాలి. ఇది కాన్సెప్ట్స్ ఫ్రెండ్స్. మరి దీని ద్వారా మనలో ఎన్నో చేంజెస్ రావడం జరుగుతుంది. పత్రీజీ అందించినటువంటి ఆ తులసీదళం పుస్తకంలోని విజ్ఞానం ద్వారా మనలో ఎన్నో మార్పులు రావడం జరుగుతుంది. ఇదే పత్రీజీ ఇచ్చినటువంటి తులసీదళం పుస్తకం. దీంట్లో మూడు వందల తొంభై మూడు కాన్సెప్ట్స్ని సార్ చెప్పారు. రోజు ఒక గంట ఆ కాన్సెప్ట్స్ని మనం చదివితే మన లైఫ్లో ఎన్నో మార్పులు వస్తాయి. తులసీదళం పుస్తకంలో స్టార్టింగ్లో సార్ చెప్పింది ఏంటంటే, ఎన్నో మతాలు, ఎన్నో ధ్యాన సాధనలు ఉన్నాయి. మరి పిరమిడ్ మాస్టర్లో ఏ మతం సంబంధించిన వాళ్ళు, ఏ సాధన అంటే సార్ చెప్పింది ఏంటంటే తులసీదళం మతము అన్నారు. తులసీదళం మతము అంటే ఏంటంటే, తులసీదళానికి రెండు ఆకులు ఉంటాయి. ఒక ఆకేమో జ్ఞానాగ్నికి మూలమైతే, రెండో ఆకు ధ్యానాగ్నికి నాంది అని చెప్పడం జరిగింది. మొదటిది మన జ్ఞానచక్షువును పరిపూర్ణంగా వికసింపజేసి సేత్ జ్ఞానం లాంటి పరిపూర్ణ విజ్ఞానాన్ని మనకు అందజేస్తుంది అని చెప్పడం జరిగింది. రెండోది మన దివ్యచక్షువును ఉత్తేజింపజేసి బుద్ధత్వం అనే పరిపక్వమైన యోగస్థితిని మనకి కలుగజేస్తుంది. ఈ రెండింటి కలయికే తులసిదళ మతం అని చెప్పడం జరిగింది. మరి మొదటి ఆకుని గురించి మీరు విపులంగా తెలుసుకోవాలంటే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి. ఆయన ప్రకారం ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాధాయ అనే ఆ శ్లోకంలో ఉంటే ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకుని ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఎవరికి వాడే శత్రువులు, ఎవరికి వాళ్లే బంధువులు అని తెలుసుకోవడం జరుగుతుంది. రెండో ఆకు ఆనాపానసతి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించడం ద్వారా మన దృష్టి నాసికాగ్రంలో అంటే భూమధ్యంలో సహజంగా స్థితమైనప్పుడు ఆ కాయోపాసన జరిగి విపస్సనం ద్వారా దివ్యచక్షు ఉత్తేజమవుతుంది, అన్ని విషయాలు మనకి అవగాహన అవుతాయి అని చెప్పడం జరిగింది. దేశ సర్వదేశ కాల పరిస్థితుల్లోనూ గుర్తుంచుకోవాల్సిన పరమసత్యం ఒకటే, అది ఉద్ధరేదాత్మనాత్మానామని, చేయవలసిన పరమ ప్రక్రియ ఒకటే అని, అది ఆనాపానసతి, కాయోపాసన, విపస్సన అని సారు దీంట్లో చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ అద్భుతమైనటువంటి ఈ గ్రంథంలోని చాప్టర్స్ని కొన్ని చదివి అర్థం చేసుకుని ప్రతిరోజు ధ్యానం చే చేయడం ద్వారా మనలో అద్భుతమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క రోజుల దీక్షను ప్రతి ఒక్కళ్ళు మరి చేద్దాము. అందరికీ తెలియజేయండి. వీలైతే మీ మీ సెంటర్స్లో మీరు దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఇరవై ఒక్క రోజులు మీరు ఎప్పుడైనా మొదలు పెట్టొచ్చు. మరి ఈ రోజు నుంచి ఎప్పుడైనా మీరు స్టార్ట్ చేసి ట్వంటీ ఫస్ట్ డే మీరు అక్కడ పత్రీజీ శక్తి స్థల దగ్గరికి వచ్చి దీక్షను విరమించండి. మరి దీనికి సంబంధించిన ఇంకా వివరాలు మీకు కావాలి అంటే కనుక మీరు లక్ష్మీ మేడంని కాంటాక్ట్ చేయొచ్చు. Double nine four nine one eight three double one zero. అట్లాగే మరి అందరికీ తెలియజేద్దాం. Thank you friends, thank you, thank you very much.